Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, ఈ ముంబై నటి వ్యవహారం ఏదైతే ఉందో, గతంలో వైసీపీ నాయకులు, గతంలో పోలీస్ అధికారులు వీళ్ళ పాత్రకు సంబంధించి ఒక్కొక్క విషయం బయటకు వస్తుంటే ఎన్ని దారుణాలు ఒకదానితో ఒకటి వెలుగు చూస్తూ ఉన్నాయి. సో ఆ ముంబై నటి సో తెలుగు ఛానల్కి కూడా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కన్నీళ్లు పర్యంతం అవుతూ ఎంత హెరాస్ చేశారో కూడా పూసగుచ్చినట్టు చెప్పారు. సో అంటే ఎలా చూడాలి సార్ గత ప్రభుత్వం సాగించిన వ్యవహారం, ఏం చెప్తారు మీ మాటల్లో?
గత నాలుగైదు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న డాక్టర్ జేత్వానీ ఇష్యూ నాలుగైదు రోజుల క్రితం ఫస్ట్ టైం మనకి ఒక ప్రముఖ శాటిలైట్ ఛానల్లో బ్రేక్ అవటం, ఆ తర్వాత వార్తాపత్రికల్లో పుంకాను పుంకాలుగా వార్తలు రావటం, రాత్రి టీవీ ఫైవ్ ఛానల్లో మూర్తి గారు స్వయంగా డాక్టర్ జేత్వానీని లైవ్లోకి తీసుకొని మాట్లాడించడం, ఆ మాట్లాడిన ఆ చర్చలో నేను కూడా కాలింగ్ ద్వారా నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను. నేను కూడా డాక్టర్ జేత్వానీ గారికి ధైర్యం చెప్పడం జరిగింది. డాక్టర్ జేత్వానీ గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ వారి తల్లిదండ్రులు ఏమాత్రం సంబంధం లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల చేత వేధింపులకు గురయ్యి అవమానాలు ఎదుర్కొని వారి జీవితం పట్ల ఒక ఇన్సెక్యూర్డ్ పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల ద్వారా సృష్టింపబడటం, ఒక సృష్టించబడిన నేరాన్ని వారి మీద మోపి ఎవరికో ప్రయోజనం చేకూర్చడం కోసం, ఇంకెవరికో ఉన్న అసౌకర్యాన్ని తొలగించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు ఒక సెటిల్మెంట్లు పంచాయతీలు చేసే స్థాయికి దిగజారటం, ఆ దిగజారటానికి కీలకంగా భూమిక పోషించింది సీనియర్ ఐపీఎస్ అధికారులు కావటం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ పరువుని వాళ్ళ జాతీయ స్థాయిలో కొంతమంది అధికారులు పణంగా పెట్టారని చెప్పని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ డాక్టర్ జేత్వానీ గారి ఇష్యూలో ప్రధానమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న former intelligence chief P S R Anjaneyulu, Vijayawada former commission Kanthi Rana Tata, Vishal Gunni లాంటి ఐపీఎస్ అధికారులు, ఇన్స్పెక్టర్లు, డిఎస్పీ స్థాయి అధికారులు ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి కొండను తవ్వి ఎలికన పట్టడం లాంటి ప్రహసనానికి పాల్పడ్డారు. అసలు ఇంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యే కేసు కాదు అది, ఆ అంశం కాదు, అసలు అక్కడ కేసే లేదు. వీళ్ళ ద్వారా సృష్టింపబడ్డ కేసు, వీళ్ళ ద్వారా వేధింపులకి అవమానాలకి గురైన ఒక మహిళ. ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మా గుంటూరు జిల్లా ఎస్పీగా ఉండేవాడు.
ఆ రోజుల్లో అతను తనంతటి నిజాయితీపరుడైన అధికారి లేడు అని చెప్పని, జిల్లాలో ఏ రాజకీయ నాయకుడు సెటిల్మెంట్లో ఇన్వాల్వ్ అవడానికి వీల్లేదు, ఏ రాజకీయ నాయకుడు రౌడీజం చేయడానికి, ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించడానికి వీల్లేదు అని చెప్పని, నేను శాంతి భద్రతను కాపాడటానికి, నేను ఉక్కుపాతంతో అసాంఘిక శక్తులను అణిచివేయడానికే ఈ జిల్లాకు వచ్చాను అని చెప్పని బిల్డప్ ఇచ్చుకున్నాడు. ఆ రోజుల్లో గుంటూరు ఎస్పీ ఆఫీస్లో డార్మెటరీ అని ఒకటి ఉండేది. అతను ఐడెంటిఫై చేసిన కొంతమంది స్థానిక నాయకుల్ని, కొంతమంది రౌడీ షీటర్లని, వాస్తవంగా ఎప్పుడో దశాబ్దాల క్రితం రౌడీ షీటర్గా నమోదైనా ఇప్పుడు ప్రశాంతమైన జీవితం గడుపుతున్న చాలామందిని కూడా ఆ డార్మెటరీకి పిలిపించి కౌన్సిలింగ్ పేరిట వాళ్ళని చితకగొట్టించేవాడు. ఇప్పుడు మాచర్ల ఎమ్మెల్యేగా నెగ్గిన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, ఆ రోజుల్లో బ్రహ్మారెడ్డి గారి తల్లి జూలకంటి దుర్గాంబ గారు మాచర్ల నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికార పార్టీ శాసనసభ్యురాలి కొడుకు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, ఆయన్ని మాచర్ల ప్రాంతంలో ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తున్నారు అని చెప్పని ఆరోపిస్తూ అదే ఎస్పీ ఆఫీస్ డార్మెటరీకి పిలిపించి ఆయన్ని కొట్టించిన కొట్టింపుడికి చేతుల మీద మోసుకెళ్లాల్సి వచ్చింది ఆయన్ని, జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని. అంత పాశవికంగా నేను శాంతి భద్రతలు కాపాడటం కోసమే పెట్టి పుట్టాను అని చెప్పని చలామణైన సీతారామాంజనేయులు ఇవాళ ఇరవై సంవత్సరాలు దాటిపోయింది మనం చెప్పుకున్న అంశాలన్నీ జరిగి. అంటే ఇరవై సంవత్సరాల పైగా ఇప్పుడు తన అధికారిక విధుల్లో సీనియారిటీ దక్కించుకున్నాడు. మరింత పరిణతి ప్రదర్శించాల్సిన స్థాయిలో ఉన్న అధికారులు అయ్యుండి వీళ్ళు ఎవరో ఉత్తరాదికి సంబంధించిన ఒక పారిశ్రామికవేత్తకి ఈ ముంబై నటి జేత్వానికి మధ్య ఏదో వివాదం ఉండి అతను తనను రేప్ అటెంప్ట్ చేశాడు అని చెప్పిన ఆ అమ్మాయి డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కేసు నమోదు చేసింది. ఇక్కడ ఆ సజ్జన్ జిందాల్, జిందాల్ స్టీల్స్ దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తల్లో ఒకళ్ళు, పారిశ్రామిక కుటుంబాలకు సంబంధించిన సజ్జన్ జిందాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. ఆ జిందాల్ ద్వారానే కడపలో స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయించబోతున్నాను అని చెప్పని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటికి రెండు సార్లు శంకుస్థాపన చేశారు. ఆ జిందాల్ని జిందాల్ మీద ఈ డాక్టర్ జేత్వాని డిసెంబర్ పదహారు రెండు రెండు వేల ఇరవై మూడు కేసు నమోదు చేశారు. నా మీద అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు అని చెప్పని. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రోజు ఆ జిందాల్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు.
ఫిబ్రవరి నెలలో ఈ డాక్టర్ జేత్వాని మీద ఆంధ్రప్రదేశ్ పోలీసులు కుక్కల విద్యాసాగర్ అని చెప్పని రెండు వేల పద్నాలుగులో వైసీపీ పార్టీ నుంచి పెనమలూరు నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా పోటీ చేశాడు, ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. అతని ద్వారా ఒక కేసు నమోదు చేయించారు. తనని ఈ డాక్టర్ జేత్వాని వారి కుటుంబ సభ్యులు ఆర్థికంగా నష్టపరిచారు, మోసం చేశారు అని చెప్పని, చీటింగ్ పాల్పడ్డారు అని చెప్పని. ఇక్కడ వాస్తవంగా ఈ విద్యాసాగర్కి డాక్టర్ జేత్వాని గారికి పూర్వపరిచయం ఉన్నది వాస్తవం. ఆ పూర్వపరిచయాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులు తమ పార్టీ వాడే కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆంతరంగికుడే కాబట్టి, ఇక్కడ ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయంతో కొంత కథ నడిచినట్టుగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ సజ్జన్ జిందాల్ మీద డాక్టర్ జేత్వాని కేసు నమోదు చేసింది కాబట్టి ఆ కేసుకి కౌంటర్గా డాక్టర్ జేత్వాని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కేసు నమోదు చేయాలి అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంకల్పించింది. అంటే ఇక్కడ ఏంటి అర్థం? ఎక్కడో ముంబైలో ఒక ఇన్సిడెంట్ చోటు చేసుకుంటే దానికి కౌంటర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక సాధారణ మహిళ మీద యుద్ధం ప్రకటించింది. ఆ ప్రకటించి ఇంతమంది కీలక ఐపీఎస్ అధికారిని నియమించి వీళ్ళ ద్వారా ఒక ఆర్కెస్ట్రేటెడ్ కథ నడిపించి ఒక కేసు నమోదు చేయించి వీళ్ళందరూ ముంబై విమానాల్లో వెళ్ళి, అంటే ముంబై పేలుళ్ళలో అరెస్ట్ అయిన పాకిస్తానీలు ఉన్నారు కదా, వాళ్ళ టైపులో ఈ అమ్మాయిని ఈ అమ్మాయి కుటుంబ సభ్యుల్ని ఒక పెద్ద బృందం ఇక్కడి నుంచి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు విజయవాడకి. తీసుకొచ్చి ఇక్కడ కస్టోడియల్ టార్చర్ గురి చేశారు, అమానవీయంగా ప్రవర్తించారు, అసాంఘికంగా ప్రవర్తించారు. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన వార్తల ప్రకారం సహజంగా మహిళలు మెన్సురేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్లో నాప్కిన్స్ ఇవ్వండి అని అడిగితే కూడా పోలీసులు ఇవ్వలేదంట అమ్మాయికి. అంటే ఆ అమ్మాయిని మానసికంగా దెబ్బతీయాలని చెప్పని అవమానకరంగా ఆ అమ్మాయిని ట్రీట్ చేశారు, వేధింపులకు గురి చేశారు. అసలు ఒక్క క్షణమైనా ఈ అధికారులకు ఆ విధుల్లో కొనసాగే నైతికత ఉందా? ఫిబ్రవరి రెండో వారంలో అమ్మాయి మీద కేసు నమోదు చేశారు. ఆ కేసు నమోదు చేసి ఆ అమ్మాయిని అమ్మాయి తల్లిదండ్రుల్ని జైలు పాలు చేశారు. జైలు పాలు చేస్తే చివరికి మార్చి పదిహేనో తారీఖు ఆ అమ్మాయికి బెయిల్ దక్కింది. ఆ బెయిల్ దక్కగానే ఇమ్మీడియట్గా ఆ అమ్మాయి సజ్జన్ జిందాల్ మీద నమోదు చేసిన కేసు విత్డ్రా చేసుకుంది. అంటే ఏంటి అక్కడ క్విడ్ ప్రోకో.
నువ్వు అక్కడ కేసు పెట్టావు కాబట్టి ఇక్కడ నీ మీద కేసు పెడుతున్నాం, ఇక్కడ నీకు బెయిల్ వస్తే నువ్వు అక్కడ కేసు విత్డ్రా చేసుకోవాలి అనే ఒక బేరసారాలు నడిపి బలవంతపు విత్డ్రాయలకి పోలీసులే పాల్పడ్డారు. అంటే వీళ్ళు కిరాయి రౌడీల్లాగా ప్రవర్తించారా, యూనిఫామ్లో ఉన్న గోండల్లాగా ప్రవర్తించారా, అధికారులాగా ప్రవర్తించారా? అసలు వీళ్ళ విధులేంటి? ఆల్ ఇండియా సర్వీస్ అధికారులుగా క్రీమ్ ఆఫ్ the సొసైటీగా చలామణైన అధికారులు ఇవాళ ప్రభుత్వ పెద్దల ఆదేశాల కోసం, ప్రభుత్వ పెద్దలకి సన్నిహితులు కాబట్టి వాళ్ళకి ఎక్కడో ఏదో కేసుల్లో తలనొప్పులు వస్తే దాన్ని ఇక్కడ పరిష్కరించి పంచాయతీలు చేయటం వీళ్ళ విధుల? ఇదే కాంతిరాణా టాటా విజయవాడ మున్సిపల్ విజయవాడ పోలీస్ కమిషనర్ మొన్న ఎలక్షన్స్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక గులకరాయి దాడి జరిగింది అని చెప్పని ఒక కథనాన్ని సృష్టించి అక్కడ ఉప్పర్ బస్తీకి సంబంధించిన సతీష్ అనే ఒక మైనర్ బాలుణ్ణి, దుర్గారావు అని చెప్పని అక్కడ ఒక స్థానిక టీడీపీ కార్యకర్తని ఎంత హింసాత్మకంగా వేధింపులకు గురి చేశారు. నువ్వు ఒప్పుకుంటావా ఒప్పుకోవా, కాల్చి పారేయమంటావా అని చెప్పని రివాల్వర్ పెట్టి బెదిరించి ఆ పిల్లాన్ని,
అవును
జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ ప్రాణాంతకమైన గాయాలు తగల్లా, అసలు అది రాయి దాడి జరిగిందా లేదనేది రుజువు లేదు, ఆ రాయే దొరకలా. కానీ ఈ మితిమీరిన స్వామి భక్తి ప్రదర్శించిన కాంతిరాణా టాటా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికలకు ఒక ఎజెండా సృష్టించాలి అని చెప్పని ఒక లక్ష్యంతో ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం ఆయనకు ఒక సానుభూతి పవనాలు రప్పించాలని చెప్పని చేసిన ప్రయత్నం, ఆ అంశాన్ని ప్రతిపక్ష పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు అని చెప్పని ఇదే కాంతిరాణా టాటా ఐపీఎస్ అధికారుల ముసుగులో, యూనియన్ల ముసుగులో డీజీపీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారి మీద. మరి వాళ్ళ ఆ ఐపీఎస్ విధులని సక్రమంగా నిర్వర్తించాడు ఇతను? ఇంత సిగ్గుచేటు వ్యవహారం. ఎవరో సజ్జన్ జిందాలకి ముంబైలో కేసు నమోదైతే అతని మీద, దానికి కౌంటర్గా ఆ ముంబైకి సంబంధించిన అమ్మాయి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసి వీళ్ళు అక్కడి నుంచి పిలిపించుకొచ్చి అమ్మాయిని ఇక్కడ బలవంతపు వేధింపులకు గురి చేసి మానసికంగా శారీరకంగా టార్చర్ పెట్టి ఇవాళ ఆ అమ్మాయి చేత ముంబైలో కేసు విత్డ్రా చేయించారు. అయిపోయింది అక్కడితోటిక. అంటే ఇందాక నేను సీతారామాంజనేయులు గుంటూరు డార్మెటరీ ఇష్యూస్ చెప్పాను కదా, మరి ఈ విధమైన ఇదే పంచాయతీలకి పాల్పడ్డ సీతారామాంజనేయుల్ని, ఈ పంచాయతీలకి సహకరించిన కాంతిరాణా టాటాని, విశాల్ గున్నిని ఇప్పుడు ఏ డార్మెటరీకి పిలిపించి వాళ్ళకి ఎవరు కౌన్సిలింగ్ ఇవ్వాలి?
అవును.
ఒకనాడు ప్రైవేటు పంచాయతీల్లో ఇన్వాల్వ్ అయితే కౌన్సిలింగ్ ఇవ్వాలి అనే అంశాన్ని నేర్పిన సీతారామాంజనేయులకి మరి ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా. నా చేతిలో లాఠీ ఉంది, నా ఒంటి మీద యూనిఫామ్ ఉంది, నా చేతిలో అధికారం ఉంది అని చెప్పని, నా అధికారం మాటని ఏమైనా చేస్తా అని చెప్పని చెలరేగిపోయి ప్రవర్తించిన ఇదే అధికారులు మరి వాళ్ళు ఖచ్చితంగా చర్యలకు బాధ్యులే. ఎప్పుడైతే గత నాలుగు రోజులుగా ఈ అంశం సంచలనాత్మకంగా మారిందో ప్రభుత్వం ఈ అంశం పట్ల సీరియస్గా పరిగణలోకి తీసుకున్నారు. ఈరోజు స్రవంతి అని చెప్పని మహిళా అధికారినితోటి ఒక విచారణ కమిషన్ అపాయింట్ చేశారు, విచారణ బృందాన్ని కాన్స్టిట్యూట్ చేశారు, విచారణ జరుపుతూ ఉన్నారు. డాక్టర్ జేత్వాని ముంబై నుంచి ఆన్లైన్లో విజయవాడ కమిషనర్ సిపి రాజశేఖర్ గారికి ఆన్లైన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
ఓకే
దాని మీద ఒక విచారణ బృందాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ విచారణ ఎదుర్కోబోయే ముందు ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ అధికారుల మొత్తాన్ని ఇమ్మీడియట్గా వాళ్ళ యూనిఫామ్ నుంచి దూరం చేయాలి.
ఓకే.
ఇప్పటికే రఘురామకృష్ణరాజు గారి మీద జరిగిన కస్టడియల్ టార్చర్కి సంబంధించిన కేసులో ఇదే పిఎస్ఆర్ ఆంజనేయుల మీద section three not seven case పెట్టుంది. కాబట్టి వీళ్ళు వీళ్ళ విధుల్లో కొనసాగుతా వీళ్ళ సబార్డినేట్ అధికారులు వీళ్ళని విచారణ చేయాలి అని అంటే అది విచారణ సక్రమంగా జరగటానికి ఆస్కారం లేదు. కాబట్టి విచారణ పారదర్శకంగా జరగాలి అని అంటే మొట్టమొదటగా వీళ్ళకున్న అధికార విధుల నుంచి, అధికార హోదాల నుంచి, ఆ బాధ్యతల నుంచి వాళ్ళని డిస్మిస్ చేసేయాలి. సస్పెన్షన్ కూడా కాదు. ఇవాళ రెడ్ హ్యాండెడ్గా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి వీళ్ళు చేసిన అకృత్యాలన్నీ కూడా.
ఓకే.
బజారు రౌడీల కంటే ఘోరంగా ప్రవర్తించారు. ఇవాళ యూనిఫామ్ మాటున ఆ అధికారాన్ని ఇవాళ డబ్బున్న వాళ్ళ పాదాల దగ్గర తాకట్టు పెట్టి ఒక రకంగా అధికార పార్టీ నాయకుల పాదసేవ చేస్తే చాలు అని చెప్పని చలామణి చేసిన చెలరేగిపోయిన ఇటువంటి అధికారుల్ని ఒక్క క్షణం కూడా ఉపేక్షించాల్సిన నెస్టీ లేదు.
సార్, ఆ నటికి అసలు ఆంధ్రప్రదేశ్తో సంబంధం లేదు కదా, ఏమని కేసు పెట్టారు? ఆమె ఏం చేసిందని?
ఇప్పుడు యాక్చువల్గా కుక్కల విద్యాసాగర్, విద్యాసాగర్కి సంబంధించిన ఆస్తిని ఆ అమ్మాయికి తను అమ్మటానికి ప్రయత్నం చేసినట్టు, ఆ అమ్మటానికి ప్రయత్నం చేసినట్టుగా ఫోర్జరీ డాక్యుమెంట్లు ఆ అమ్మాయి సృష్టించినట్టు. అంటే ఇక్కడేంటి, ఈ విద్యాసాగర్ అనేవాడు ఒక టూల్గా ఉపయోగపడ్డాడు ఈ కేసు నమోదు చేయడానికి. ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేయడానికి ఆ అమ్మాయితో పూర్వపరిచయం ఉన్న విద్యాసాగర్ని ఉపయోగించుకున్నారు.
ఓకే.
ఇక్కడ విద్యాసాగర్ కూడా పాత్రధారే. విద్యాసాగర్ అయితే రాత్రి అమ్మాయి లైవ్లో అతని న్యూడ్ ఫోటోలు అమ్మాయికి షేర్ చేసేవాడు. అమ్మాయి చూపించింది లైవ్లో, ఇవిగోండి అతని ద్వారా షేర్ చేయబడ్డ న్యూడ్ ఫొటోస్ అని చెప్పని. మరి అసలు ఈ వైసీపీ నాయకులకి మరి వాళ్ళు ఒంటి మీద బట్టల కన్నా కూడా బట్టలు లేకుండా ఈ న్యూడ్ ఫోటోలు, న్యూడ్ ప్రదర్శన ఇవ్వడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. మనం గతంలో ఒక మాజీ ఎంపీని చూసాం, రీసెంట్గా ఒక ప్రజెంట్ ఎమ్మెల్సీని చూసాం, ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి. అంటే మనకు అసహ్యం వేస్తుంది వీళ్ళ అంగాంగ ప్రదర్శనలు మనం లైవ్లో చూడాల్సిన పరిస్థితులు మనకు దాపురించడం. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల, ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం పట్ల, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ పట్ల, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల ఇవాళ దేశవ్యాప్తంగా ఒక నమ్మకం కోల్పోయే పరిస్థితులు సృష్టింపబడ్డాయి. ఇటువంటి పరిస్థితుల్లోనే నేను రాత్రి ఆ లైవ్లో ఫోన్లో మాట్లాడాను, నేను ఆ అమ్మాయితో కూడా మాట్లాడాను. ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మొత్తం మీకు ఎదురైన ఈ క్రుకుడ్ ఫెలోస్ లాంటి వాళ్ళే కాదు, మీకు అండగా నిలబడతాం, మీరు ధైర్యంగా ముందుకొచ్చి మీరు వ్యవస్థలకి కంప్లైంట్ ఇవ్వండి. ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలంగాణ ప్రజలు, పది కోట్ల మంది తెలుగు ప్రజలు మీకు వెన్నంటే నిలుస్తారు అని చెప్పని నేను ధైర్యం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇది పౌర సమాజ బాధ్యత. ఈరోజు డాక్టర్ జేత్వానికి జరిగింది, ఈరోజు మనకు సంబంధించిన అంశం కాదు కదా అని చెప్పని ఉపేక్షించితే రేపటి రోజున అది మన ఇంటి వరకు ఆ సమస్య రావడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
ఇవాళ ప్రజలకి వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛను హరించారు, వాళ్ళు సంచరించే హక్కును హరించారు, వాళ్ళ ఆస్తులు కలిగి ఉండే హక్కును హరించారు. చివరికి సంబంధం లేని ఇష్యూస్లో ఇన్వాల్వ్ చేసి వేధింపులకి గురి చేయటం ద్వారా వాళ్ళు జీవించే హక్కునే హరిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇటువంటి చర్యలకు పాల్పడ్డ ఏ అధికారినైనా, ఆ అధికారుల్ని ప్రేరేపించిన ఏ స్థాయి నాయకుడినైనా సరే ఒక్క క్షణం కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఇమ్మీడియట్గా చర్యలకు బాధ్యులు చేయాల్సిందే, కఠినాతి కఠినమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవాల్సిందే.
యా, చూద్దాం sir. Thank you very much Appasani గారు.